యాక్షన్ కింగ్ అర్జున్ సర్జా చాలా గ్యాప్ తర్వాత దర్శకత్వం వహిస్తున్న సినిమా సీతా పయనం. ఇందులో అర్జున్ కుమార్తె ఐశ్వర్య, నిరంజన్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. అర్జున్, ధ్రువ్ సర్జా కీలక పాత్రలు పోషిస్తున్నారు. తెలుగు, కన్నడ, తమిళ భాషల్లో తెరకెక్కిస్తున్న ట్రైలింగ్వల్ మూవీ ఇది. తాజాగా మూవీ టీజర్ను రిలీజ్ చేశారు. హైదరాబాద్లో నిర్వహించిన టీజర్ లాంచ్ ఈవెంట్కి దర్శకుడు సుకుమార్, కన్నడ హీరో ఉపేంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సుకుమార్ మాట్లాడుతూ, ఉపేంద్ర, అర్జున్ సర్జా లాంటి ఇద్దరు లెజెండ్స్ మధ్య మాట్లాడాలంటే టెన్షన్గా ఉంది. ఎందుకంటే వీరిద్దరూ యాక్టర్స్ మాత్రమే కాదు, డైరెక్టర్లు కూడా. డైరెక్టర్ కమ్ హీరోగా సక్సెస్ అయిన వారు చాలా తక్కువ మంది ఉంటారు. అర్జున్ నటించిన హనుమాన్ జంక్షన్ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. ఆయన్ను దూరం నుంచి చూస్తూ ఉండేవాడిని. ఇప్పటికీ అదే బాడీ లాంగ్వేజ్, నవ్వుతూ ఉన్నారు. ఆయనకు ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు, రెస్పెక్టు ఇస్తారు. అంత డెడికేటెడ్గా వర్క్ చేసేవారు. నేను ఆయనతో ఎక్కువగా మాట్లాడేవాడిని కాదు, భయపడి దూరం నుంచి చూస్తుండేవాడిని. లైఫ్లో తాను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సొంతంగా డబ్బులు పెట్టి జై హింద్ లాంటి సినిమా తీసి తనకు తాను ఎస్టాబ్లిష్ చేసుకున్న హీరో కమ్ డైరెక్టర్ అర్జున్ తన కుమార్తె కోసం ఇప్పుడు సీతా పయనం చేస్తున్నారు. ఈ సినిమా ప్రయాణాన్ని ఓ సినిమాగా తీయొచ్చు అని అన్నారు. నేను ఉపేంద్ర తీసిన ఏ సినిమా చూశాను, తర్వాత ఓం చూశాను. ఇండియాలో ఏ డైరెక్టర్ కూడా అంత పిచ్చి, మ్యాడ్, కన్ఫ్యూజన్గా సినిమాలు తీయలేదు. ఇప్పటికీ ఏ సినిమా చూస్తే అలానే అనిపిస్తుంది. ఓం, ఏ, ఉపేంద్ర ఈ మూడు సినిమాలు తీసిన ఏ డైరెక్టర్ అయినా రిటైర్ అయిపోవచ్చు. నేనైతే ఆ మూడు సినిమాలు చేసి రిటైర్ అయిపోయేవాణ్ణి. అలాంటి కల్ట్ మూవీస్ ఇచ్చారు. ఆ సినిమాను చూసి ఎందరో ఇన్స్పైర్ అయ్యారు. ఫ్రాంక్గా చెప్పాలంటే నా సినిమాల్లో స్క్రీన్ ప్లే అలా ఉండటానికి కారణం ఆయన తెరకెక్కించిన ఓం, ఏ, ఉపేంద్ర చిత్రాలు. ఎప్పటికప్పుడు ఆడియన్స్ను సర్ప్రైజ్ చేయడం ఆయనకు అలవాటు. నేను ఆ విషయాన్ని ఆయన నుంచే దొంగలించాను, తస్కరించాను. ఉపేంద్ర నాకు గ్రేట్ ఇన్స్పిరేషన్. ఇలా చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you అని సుకుమార్ అన్నారు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నప్పుడు Anup Rubens keyboard player, music director కాకముందే కీబోర్డ్ ప్లేయర్గా అనూప్ బాగా ఫేమస్. ఎవరో కీబోర్డ్ ప్లేయర్ ఉన్నాడంట అనే మాట ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా వినిపిస్తూ ఉండేది. నాకు తెలిసి కీబోర్డ్ ప్లేయర్గా ఫేమస్ అయిన ఒకే ఒక వ్యక్తి అనూప్. ఆయనకు నేను అభిమాన్ని. సీతా పయనం సినిమాకి మంచి పాటలు స్వరపరిచారు. ఏ ఊరికి వెళ్తావే పిల్ల సాంగ్ వినగానే చంద్రబోస్ రాసి ఉంటాడని ఫిక్స్ అయ్యా. చాలా రోజుల తర్వాత ఈ ఈవెంట్ ద్వారా మేం కలుసుకున్నందుకు హ్యాపీగా ఉంది. ఆ పాటకు సృష్టి కొరియోగ్రఫీ చాలా బాగుంది. పుష్ప టూలోని సూసేకి పాటకు ఎనభై శాతం మూమెంట్స్ తనే కంపోజ్ చేసింది. ఆ క్రెడిట్కు ఆమెకు అప్పుడు ఇవ్వలేకపోయా. ఈ సినిమాలో ఐశ్వర్య, నిరంజన్ యాక్టింగ్ బాగుంది. సీతా పయనం చాలా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను. బిత్తిరి సత్తి ఫన్నీ వీడియోలు చూస్తుంటా, ఆయన మాటలతో ఆకట్టుకుంటాడు అని సుకుమార్ చెప్పుకొచ్చాడు.